Hi, hello, welcome to Kakinada Kashmir. ఈరోజు నేను సందువా ఉంటుంది కదండి, అది నేను ఇగురు ఫ్రై చేయడం చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. ఒక స్పూన్ కారం వేసుకుందాం ఫుల్గా. అర స్పూన్ సాల్ట్ వేసుకోవచ్చండి. ఒక ఫుల్ స్పూన్ వేసండి. ఒక అర స్పూను కార్న్ఫ్లోర్ వేసుకుందాం. ఒక చిన్న టీ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుందామండి. గట్టి పెరుగు కొంచెం పుల్లడదండి, ఒక 2 స్పూన్లు వేసుకుందాం. బాగా కలుపుకుందామండి. సాల్ట్ కనుక సరిపోతే అండి మళ్ళీ వేసుకోవచ్చు. వీటికి కొంచెం చాకుతో ఇలా ఘాట్ల కింద పెట్టుకుందామండి. మసాలా అది బాగా లోపలికి వెళ్ళాలి కదా. ఇవి ఒకటి ఒకటి మసాలాలు వేసేసుకుందాం. వేసండి బాగా మసాలా అంతా పట్టేలాగా కలుపుకుందాం. ఇంతేనండి, బాగా పట్టించేసుకునండి మసాలా. కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈలోగా మనం సందువా ఇగురు ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందామండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఒక 4-5 స్పూన్లు పడుతుంది చాలు. ఆయిల్ కాగిపోయిందండి. ఉల్లిపాయ ముద్ద వేసేసుకుందాం. ఇది ముద్దేనండి, అంటే ఇది కొంచెం బరగ్గా ఆడుకోవాలన్నమాట. బాగా మెత్తగా ఉంటే బాగోదండి, కొంచెం బరగ్గానే ఉండాలి. ఇది బాగా కొంచెం ఎర్రగా ఏగనిద్దామండి. బాగా ఎర్రగా వేగాక అప్పుడు మనం చేప ముక్కలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో నుండి 2 స్పూన్లు కారం వేద్దామండి. ఫుల్గా ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. చిటికెడంత పసుపు వేసుకుందామండి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఉల్లిపాయ వేగిందేమో చూసుకుందాం. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది బాగా వేపుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం.
ముక్కలు వేసేసుకున్నామండి. కొంతసేపు మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుందామండి స్టవ్. కొంతసేపు మగ్గబెట్టానండి. కొంచెం నెమ్మదిగా ఇలా తిరగేసుకుందాం. ఇటువైపు కూడా కొంచెం మగ్గాక అప్పుడు వాటర్ పోసుకుందాం అండి. మగ్గిపోయిందేమో చూద్దామండి. మగ్గిపోయిందండి, ఆయిల్ బాగా తేరుకుంది. ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసేసుకుందామండి. చేపకి ఎక్కువ వాటర్ అవసరం లేదండి, ఇగురికి కొంచెం కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. కొంచెం కొత్తిమీర జల్లుకుని అంతేనండి. అయ్యాక మళ్ళీ చూపిస్తాను. కాస్త కొత్తిమీర వేసుకుందామండి. ఇంక మూత పెట్టేసుకుని ఒక 20 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ తయారైపోతుందండి. కర్రీ కొంచెం దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం మసాలా వేద్దామండి, పౌడరు. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఉజ్జాయింపుకే చేతితో వేసేస్తున్నాను. కొంచెం సేపు ఉడకనిచ్చి పెట్టేద్దామండి. స్టవ్ కట్టేసుకుంటాం. ఇంకా అయిపోయినట్టండి. అయిపోయిందేమో చూద్దామండి. అయిపోయిందండి. ఆయిల్ తేలిపోయింది కదా, ఇంకా అయిపోయింది. కొంచెం అంత కొత్తిమీర వేసుకుందామండి. అంతే అండి. మీకు కనుక ఇలా నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అంతే అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చేప ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి కాసేపు. ఇప్పుడు మనం ఫ్రై చేసేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకున్నానండి. పెనం వేడయ్యాక ఆయిల్ వేసుకుందాం. పెనం వేడయ్యిందండి, ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కాక చేప ముక్కలు పెట్టుకోవచ్చండి ఈ పెనం మీద. ఆయిల్ హీట్ అయ్యిందండి, వేస్తున్నాను. ఇదంతా ఒకే చేప అండి. నేను కొంచెం ఇలా ఫ్రై తీసుకున్నాను, కొంచెం గ్రేవీ కింద అలా చేశాను అన్నమాట. ఇది బాగా కాలనిద్దామండి. ఇలాగా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కాస్త సిమ్లో పెట్టుకోవచ్చండి. సిమ్లో పెట్టి వేగనిద్దాం. ఇప్పుడు రెండో వైపుకి వేసుకుందామండి.
చాలా సింపుల్గా అయిపోద్ది అన్నమాట ఫ్రై. బాగుంటుందండి ఇలాగా. ఆయిల్ డీప్ ఫ్రై కన్నా ఇలా చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా అన్ని వైపులా కాల్చుకోవాలండి బాగానే. ఇంతేనండి, అయిపోయింది, ఫ్రై అయిపోయిందండి. ఇంకా మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.